జై శ్రీమన్నారాయణ. అందరూ చూసి వచ్చిన తరువాత ఇక గృహప్రవేశం చేయాలి. వెంటనే వశిష్ఠుడు నీరు అది పట్టుకొని వచ్చి, రామచంద్ర, 14 ఏండ్ల నుండి ఎవరూ వెళ్ళలేదయ్యా ఆ భవనంలోనికి, మీరు రాలేదని, అందుచేత పుణ్యాహవచనం అది చేసిన తరువాత అందులోకి వెళ్ళాలి అని అన్నాడు. పుణ్యాహవచనం అక్కర్లేదండి. ఎందుచేత? సుగ్రీవ మారుతి విభీషణ సంచార పూత భవనం ప్రవివేశ రామః. మహాభాగవతోత్తములైనటువంటి వారు అంతమంది ప్రవేశించిన తరువాత ఇంకా పుణ్యాహవచనం కావాలా? పవిత్రత కావాలి అంటే భాగవతోత్తముల పాదధూళి అంటాడు ఆళ్వారు. భాగవతోత్తముల పాదధూళి గనుక మనపై పడితే అంతకన్నా భాగ్యం ఉందా? అదృష్టం ఉందా? ఒక ఆళ్వారు బ్రాహ్మణ వంశంలో జన్మించిన ఆయన విప్రనారాయణులు అంటే అందరికీ తెలుస్తుంది. ఆయన పేరు ఏమిటి పెట్టుకున్నారు? భక్తాంగ్రి రేణువు తొండరడిప్పొడి ఆళ్వార్. తొండర్ అంటే భక్తులు, అడి అంటే వాళ్ళ పాదములు, పొడి అంటే రేణువు, భక్త అంగ్రి రేణువు అని పేరు పెట్టుకున్నారు. కనుక ఇంతకన్నా అదృష్టం లేదయ్యా. వృద్ధాచార మరి వార్కిరే జన్మోత్కర్ష పకర్షం గళ్ తెరివదు అని ఒక అద్భుతమైన సూత్రాన్ని మన పెద్దలు అనుగ్రహించారు. ఏది గొప్ప ఏది తక్కువ అంటే వృద్ధాచారం చూడవయ్యా అని. ఈ రీతిగా శ్రీరామచంద్రుడు నగరానికి వచ్చిన తరువాత ముందు భరతుడు, మిగిలిన వారు జడలు విసర్జించిన తరువాత తాను జడలు విసర్జించాడు రామచంద్రుడు. భరతుడు తిరిగి రాజ్యాన్ని శ్రీరామచంద్రునికి అప్పగించాడు. యువరాజ్య పట్టాభిషేకం చేయాలి, ఎవరికి చెయ్యాలి అని ఆలోచించాడు రామచంద్రుడు. పాపం లక్ష్మణుడు నాతో 14 ఏండ్లు కష్టపడ్డాడు కనుక ఆయనకే చెయ్యాలి అనుకున్నాడు. అతిష్ట ధర్మజ్ఞ మయా సహే మాం గాం పూర్వరాజ్యాద్యుషి తాంబలేనా అని నాకు అరణ్యంలో ఎలా సహాయం చేశావో పరిపాలనలో కూడా అలా సహాయం చేయరా నాయనా, రా, నీకు యువరాజ్య పట్టాభిషేకం చేస్తాను అన్నాడు రామచంద్రుడు. కానీ రామచంద్రుడు మాట్లాడడంలో చాలా నేర్పరితనం కలిగిన వాడు కనుక ధర్మజ్ఞ అన్నాడు. ధర్మజ్ఞుడా రా, నీకు యౌవరాజ్య పట్టాభిషేకం చేస్తాను అని అన్నాడు రామచంద్రుడు. ధర్మజ్ఞుడు అంటే అర్థం ఏమిటి? ఏది ధర్మం? ఇక్ష్వాకు వంశంలో పెద్దవాడుండగా చిన్నవాడు రాజ్యం పరిపాలించటం ధర్మం కాదని లోకం అంతా చాటాడు భరతుడు. ఇప్పుడు భరతుడుండగా లక్ష్మణుడు యువరాజ్య పట్టాభిషేకం చేసుకుంటే ధర్మమవుతుందా? అందుచేత ధర్మజ్ఞ, నీకు ధర్మం తెలుసునురా, నీకు పట్టాభిషేకం చేస్తాను అన్నాడు రామచంద్రుడు. ఆయన వస్తాడా? ఆదిశేషుడు లక్ష్మణస్వామి సర్వాత్మన పర్యనునీయమానో యదాన సౌమిత్రి రూపైతి యోగం. ఎంత బ్రతిమలాడినా ఆయన వస్తాడా? నాకు వలదు పరమాత్మ, నీ పాదసేవే నాకు కావాలి. నేను ఇప్పుడు యువరాజును అయితే వేరే మరొక చోట కార్యాలయం పెడతారు నాకు. నేను అక్కడకు వెళ్ళిపోయి కూర్చోవాలి. ఈ పితూరులు అవి తీసుకోవటానికే నా సమయం అంతా అయిపోతుంది. నీకు సేవ చేసే భాగ్యం నాకెక్కడ కలుగుతుంది? కనుక నీ సేవకు అభ్యంతరకరమైనటువంటి యువరాజ్య పట్టాభిషేకం నాకు అక్కర్లేదు అని ఆయన అంగీకరించలేదు. తన శేషత్వ ధర్మాన్ని నిలుపుకోవటం కోసమని లక్ష్మణస్వామి వెంటనే తతోభ్యషించద్భరతం మహాత్మా, భరత ఇలారా, నీకు యువరాజ్య పట్టాభిషేకం చేస్తున్నాను అన్నాడు. చిత్తం అన్నగారు అన్నాడు ఆయన. అంటే ఏమిటి? ఆయనకు వ్యామోహం లేదు, ఈయనకు వ్యామోహం ఉందనా అర్థం? రామచంద్రుడు ఒక అందమైన మాట చెబుతాడు. భరతుని గురించి అరణ్యంలో కైకేయిని దూషిస్తాడు లక్ష్మణస్వామి. నతేంబా మధ్యమ తాత గర్హిత వ్యాఖదం చన, నీవు కైకేయి గురించి ఏ మాట అనకురా చెడ్డ మాటలు. నీకేమైనా కబుర్లు చెప్పాలనిపిస్తే ఇంటి దగ్గరవి ఇక్ష్వాకు వంశానికి నాథుడైన భరతుని కథలను చెప్పు, నేను వింటాను. ఇక్ష్వాకు వంశనాథుడు ఎవరు? భరతుడా రాముడా? భరతుడే ఇక్ష్వాకునాథుడని వాల్మీకి చెబుతాడు. ఏమని? అప్రమేమాయ భరతాయ, ఇలాంటి గొప్పతనం కలిగిన వాడు అని చెప్పడానికి వీలు లేనంత గొప్పతనం కలిగినటువంటి వాడు భరతుడు. ఎందుకో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.